కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మీకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాదు, vamsi tv ప్రేక్షకులకు వైదిక ధర్మం గురించి తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహింపబడుతుంది. ముఖ్యంగా ఈరోజు ఎవరి నోట విన్నా sanatana dharmam అంటే ఏమిటి, sanatana dharmam అంటే ఏమిటి అనే ప్రశ్న వినిపిస్తూ ఉంది. కానీ sanatana dharmam అంటే ఏమిటో చాలామంది చెప్పలేకపోతున్నారు. అసలు సనాతనం అంటే ఏమిటి, ధర్మం అంటే ఏమిటి, ఈ రెండు పదాలకు మొట్టమొదలు అర్థం తెలుసుకోవలసిన అవసరం ఉంది. సనాతనం అంటే సదానూతనమేవ భవతి, అంటే ఎల్లప్పుడూ నూతనంగా ఉండేది, అంతేకాదు ఎల్లప్పుడూ ఉండేది, ఎల్లప్పుడూ ఉండేది, ఎల్లప్పుడూ నూతనంగా ఉండేది. అది సనాతన శబ్దం యొక్క అర్థం అన్నమాట. అయితే ఈ ధర్మానికి ఈ సనాతనం అనే శబ్దం విశేషణం అన్నమాట. అంటే ధర్మం అనేది ఎప్పటికీ ఉంటుంది, తర్వాత నిత్యనూతనంగా ఉంటుంది. ఒక కాలంలో ఉండి ఒక కాలంలో ఉండకుండా ఉండేది ధర్మం కాదు. అందుకే భగవంతుడు సనాతనుడు, అంటే ఎల్లప్పుడూ ఉండేవాడు. పరమాత్మ సనాతనుడు. ఆయన పేరు ప్రణవం, ఓంకారం. ప్రణవం కూడా ఎల్లప్పుడూ ఉండేదే. ప్రణవం అంటే నిత్యనూతనమైందన్నమాట. భగవంతుడు నిత్యనూతనుడు, ఆయన పేరు నిత్యనూతనం. అంతేకాదు పరమాత్మ నుంచి వచ్చినటువంటి వేదం కూడా నిత్యనూతనం. అందుకే దానికి సనాతన వేదము అన్నారు, సనాతన గ్రంథము అన్నారు. సనాతనుడైనటువంటి భగవంతుని నుంచి వచ్చినటువంటి వేదం సనాతన గ్రంథం. ఆ సనాతన గ్రంథమైనటువంటి వేదం ద్వారా ప్రతిపాదింపబడినటువంటిది ఏదైతే ఉన్నదో ఆ ధర్మం కూడా సనాతనం. కాబట్టి ఈనాటిది కాదు, పురాణాల నుంచి వచ్చింది కాదు. వేదాలలో వేదాల నుంచి, వేదాంగాల నుంచి, ఉపనిషత్తుల నుంచి, దర్శనాల నుంచి, బ్రాహ్మణాల నుంచి, ఆరణ్యకాల నుంచి, భగవద్గీత నుంచి వచ్చినటువంటిదే sanatana dharmam.
కేవలం క్రీస్తు పూర్వం నాలుగైదు వందల సంవత్సర నాలుగు వేల ఐదు వేల సంవత్సరాల కంటే ముందున్నటువంటి పుస్తకాల నుంచి వచ్చింది కాదు. కాబట్టి ధర్మం గురించి ఎవరైనా చెప్పాలనుకుంటే వేదాన్నే ప్రమాణంగా తీసుకోవాలి. ఎందుకంటే వేదోకిలో ధర్మమూలం అన్నాడు మనుస్మృతికారుడు. అఖిల ధర్మములకు వేదమే మూలం అన్నాడు. ప్రపంచంలో నేను ధర్మబద్ధమైన జీవితాన్ని గడుపుతున్నాను, నేను ధర్మంగా వ్యవహరిస్తున్నాను, నేను ధర్మానికి అంకితమయ్యాను అని ఎవడైనా అంటే ప్రపంచంలో ఏ మానవుడైనా అతడు వేదం ప్రకారం నడవలసినటువంటి వాడే. వేదానికి విరుద్ధంగా ధర్మం అనేది ఉండదు. మరి ధర్మం యొక్క గొప్పతనం ఏమిటంటే వైశేషిక దర్శనకారుడు ఆయన కణాదుడు ధర్మానికి ఒక నిర్వచనం చేశాడు. యథో అభ్యుదయ నిశ్రేయస సిద్ధి స ధర్మ అన్నాడు ఆయన. ఏదైతే అభ్యుదయాన్ని కలిగిస్తుందో, నిశ్రేయసం అంటే మోక్షం, ఏదైతే మోక్షాన్ని ఇస్తుందో దానికే ధర్మం అని పేరు. అభ్యుదయం అంటే ఏదో భౌతికవాదులు అభ్యుదయం కవులు ఉన్నారే, అభ్యుదయ కవులు, అభ్యుదయ రచయితలు, ఏమి మేము అభ్యుదయ కవులము, అభ్యుదయ రచయితలము, మేము లోకాభ్యుదయం కోసం సమాజ అభ్యుదయం కోసం పోరాడుతున్నామన్నారే, వాళ్ళ దృష్టిలో ఉన్న అభ్యుదయ పదం కాదు ఇందులో ఉన్న పదం. ఈ అభ్యుదయ పదానికి అర్థం ఏమిటి అంటే ఐహిక ఆముష్మిక సుఖం అన్నమాట. అంటే ఈ జన్మలో సుఖకారణమ సుఖానికి కారణభూతమైంది, తర్వాత వచ్చే జన్మ కానీ ఇంకెన్నో జన్మల్లో అయినా కానీ ఎన్ని జన్మలు ఎత్తినా కూడా ఆ జన్మల్లో ఏదైతే సుఖాన్ని కలిగించగలుగుతుందో అది ధర్మం. కేవలం ఐహిక ఆముష్మిక సుఖమే కాదు, ఇహపర సుఖమే కాదు, శాశ్వతమైన సుఖం అంటే మోక్షం, దానికి నిశ్రేయసం అని పేరు. అది కూడా అందించేది ధర్మం అన్నమాట. ఇంత విశాలమైనటువంటి అర్థంలో ధర్మాన్ని తెలుసుకోవలసిన అవసరం ఉండగా నీ ధర్మం వేరు, నా ధర్మం వేరు, ఇస్లాం ధర్మం వేరు, బౌద్ధ ధర్మం వేరు, హిందూ ధర్మం వేరు ఏమండి అని ఈ విధంగా ధర్మం విషయంలో వాదలాడడం అనేది ఎంత మాత్రం తగదు. అది నిజంగా ధర్మం అయింది అంటే అది ఐహిక ఆముష్మిక సుఖాన్ని కలిగించాలి, అంతేకాదు మోక్షాన్ని కూడా కలిగించాలి. అది అంటే ధార్మిక వ్యక్తి పొందే సుఖం ఏదైతే ఉందో అది ఈ లోకంలో అందాలి అతనికి, తర్వాత పరలోకంలో అందాలి, తర్వాత మోక్షాన్ని కూడా అందించాలి అన్నమాట. అది కాబట్టి చాలామంది లోకంలో ధార్మికులు కనిపించరు.
ధార్మికులంటే యజ్ఞయాగాదులు చేసేవాళ్ళు, దాన ధర్మాలు చేసేవాళ్ళు, గుళ్ళు కట్టించేవాళ్ళు, బళ్ళు కట్టించేవాళ్ళు, వీళ్ళంతా ధార్మికులని మనం అనుకుంటున్నాం. కానీ వేదం చెప్పినట్టుగా ధర్మబద్ధంగా జీవితాన్ని ఎవరైతే గడుపుతారో వారే ధార్మికులు. అందుకే నాకు అనిపిస్తుంది లోకంలో ఎక్కువగా కార్మికులు ఉన్నారు కానీ ధార్మికులు లేరు. కాబట్టి ధార్మికులను తయారు చేయడానికి వేదం ఉన్నది. అది ధర్మగ్రంథం, నిజంగా సత్య విద్యల గ్రంథం వేదం. కాబట్టి ఆ ధర్మము నా దృష్టిలో సార్వకాలీనము, అన్ని కాలాల్లో ఒకే తీరుగా ఉంటుంది. తర్వాత సార్వత్రికము, అన్ని చోట్ల కూడా ధర్మం ఒకే తీరుగా ఉంటుంది, సూర్యునిలాగా చంద్రునిలాగా. తర్వాత సార్వకాలీనము, సార్వత్రికము, తర్వాత సార్వజనీనము, అందరికీ కూడా ధర్మం ఒకటే. ముస్లిం ధర్మము, హిందూ ధర్మము, లేకపోతే క్రైస్తవ ధర్మము ఇవి ఉండవు. ఆచారాలు ఉంటాయి. మతం వేరు, ధర్మం వేరు. మతం వేరు, ధర్మం వేరు, అట్లాగే వర్ణం వేరు, కులం వేరు. కానీ తెలియని వాళ్ళు ఏం చేశారంటే వర్ణాన్ని కులంగా భావిస్తారు, కులాన్ని వర్ణంగా భావిస్తారు, అంతేకాదు మతాన్ని కూడా ధర్మంగా భావిస్తారు. మతం అంటే ఒక అభిప్రాయం, ధర్మమేమో పరమేశ్వరుడి నుంచే వచ్చింది. అసలు నిజానికి ఏది ధర్మము అంటే మీకు చెప్పాలి అంటే ఏది ధర్మం అసలు? ఈశ్వరాజ్ఞ, ఈశ్వరుని యొక్క ఆజ్ఞను పాలించడం ధర్మం. చెప్తున్నాను ఒకటి, మొదటి పాయింట్ ఇది. ఈశ్వరుని యొక్క ఆజ్ఞను పాలించడం ధర్మం అన్నమాట. ఎందుకు? ఆయన నుంచి వేదం వచ్చింది కాబట్టి. ఆ వేద ఋషులు ఏం చేశారు, మనకు జ్ఞానాన్ని అందించారు గనుక ముఖ్యంగా ఈశ్వరాజ్ఞను పాలించడం ధర్మం. న్యాయాచరణ ధర్మం, న్యాయంగా వ్యవహరించడం ధర్మం. సర్వజనహితం, అందరికీ హితాన్ని కలిగించడం ధర్మం. పక్షపాతరహితం ధర్మం. అట్లాగా సత్యభాషణము ధర్మం. నేను ఎప్పుడో అన్నాను, సత్యమే ధర్మము, ధర్మమే సత్యమని భావించవలయును, సత్యమును వచయించువానిని ధర్మపరుడని ఎంచవలయును. సత్యం ధర్మం అన్నమాట. పట్టుకోవడం, ధారణ, ధారణాత్ ఇది ధర్మ అన్నమాట. ఎవరు దాన్ని ధరించడం, మనం ఎట్లా అంగిని ధరిస్తాము, ఇది ఇది తాత్కాలికమైంది కదా. ఒక పెన్నును ధరిస్తాము, చేతిలో ఖడ్గాన్ని ధరిస్తాం, లేకపోతే తల మీద కిరీటాన్ని ధరిస్తాం, ఒక టోపీని ధరిస్తాం. ఇవన్నీ కూడా మామూలుగా మామూలు ధారణకు సంబంధించినవి. కానీ ధర్మం త్రికాల త్రికాలాల్లో ఉంటుంది. అది త్రికాల సత్యమే ధర్మము, మూడు కాలాల్లో ఉంటుందన్నమాట. కాబట్టి సర్వజన హితము, హితకరమైంది ఏదైతే ఉందో అది ధర్మం. అంతేకాదు యమనియమ పాలనం ధర్మం.
అంటే యోగ దర్శనకారుడు చెప్తాడు, ఏది యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధులు అష్టాంగ యోగంలో ఉన్నాయి.
ఉమ్. సమాధి. ఉమ్. ఉమ్.
అదన్నమాట. ముఖ్యంగా యమ నియమాలు చాలా ముఖ్యమైనవి.
ఉమ్.
దాంట్లో యమములు అంటే అహింస, సత్యం, అస్థేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం.
బ్రహ్మచర్యం, దయ. ఆ.
ఇవి సామాజికంగా మనిషి మనిషిగా వ్యవహరింపబడడానికి ఉపయోగపడే ధర్మాలు ఇవి.
ఉమ్. ఉమ్.
జంతువులకు స్వభావరీత్యా ధర్మాలు ఉన్నాయి. అది ధర్మానికి అది ధర్మం చేయవలసిన అవసరం లేదు. జంతువుల విషయంలో ధర్మము అధర్మం ఉండదు.
ఉమ్.
క్రిమి క్రిమికీటకాదుల విషయంలో ధర్మము అధర్మం ఉండదు. అది మంచి చేస్తున్నావా చెడు చేస్తున్నాయా అని. ఓ పిల్లి మన ఇంటికి ఇంట్లోకి వచ్చి పాలు తాగిపోతే ఏమే అది పాపం చేసినట్టు కాదు.
ఉమ్. కాదు. ఉమ్.
ఓ కుక్క మనల్ని కరిస్తే అది పాపం చేసినట్టు కాదు.
ఉమ్.
గుర్రం మీద ఎక్కినప్పుడు అది మనల్ని కింద పడేస్తే ఏమే అది పాపం చేసినట్టు కాదు.
ఉమ్. చేసిన
మనిషి మాత్రమే ఏమిటి ధర్మాధర్మాలకు ఏమి ధర్మాధర్మాల విచక్షణ కలిగినటువంటి వాడు.
చెక్. ఉమ్.
కాబట్టి ధర్మబద్ధంగా జీవితాన్ని గడపాలి. కాబట్టి సనాతన ధర్మం అంటే ఇదన్నమాట, అందరికీ వర్తించేది అన్నమాట అది.
ఉమ్.
కాబట్టి అహింస అందరికీ వర్తించే ధర్మం, అహింస పరమ ధర్మ అని కూడా మనం అన్నాం. తర్వాత సత్యం, నిజం చెప్పడం. అస్థేయం, స్థేయం అంటే దొంగతనం చేయడం, అస్థేయం అంటే దొంగతనం చే చేయకుండా ఉండడం.
చేయకు. ఉమ్.
ఇప్పుడు ఒక దేశాన్ని మరొక దేశం దోయాలను దోచుకోవాలని చూస్తుంది, ఒక మనిషిని ఇంకొక మనిషిని దోచుకోవాలని చూస్తున్నాడు.
దయ. ఉమ్.
ఒక మనిషిని ఇంకో మనిషిని దోచుకోవడం అనేది అధర్మం, ధర్మం కాదు.
ఉమ్.
కాబట్టి సర్వజన హితమే ధర్మము అన్నమాట.
ఉమ్.
అంతేకాదు న్యాయబద్ధంగా ఉండడమే ధర్మం. తర్వాత అహింస, సత్యం, అస్థేయం, బ్రహ్మచర్యం, బ్రహ్మచర్య వ్రతాన్ని కూడా పాటించడం ధర్మం. అంటే ఇంద్రియ నిగ్రహం, బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించడం.
ఉమ్. ఉమ్.
అథర్వవేదంలో ఉంది, బ్రహ్మచర్యేణ తపసా రాజా రాష్ట్రం విరక్షతి ఆచార్యో బ్రహ్మచర్యేణ బ్రహ్మచారిణమిచ్చతే. అథర్వవేదంలో బ్రహ్మచర్య సూక్తంలో ఉన్నటువంటి మంత్రం ఇది.
ఉమ్.
రాజు ఇంద్రియ నిగ్రహం కలిగిన వాడై ఏమి లేకపోతే ఏదో స్త్రీలంపటుడు కానివాడై ప్రజారంజకంగా ఏమి దేశాన్ని పరిపాలిస్తూ కదా శత్రువులను కూడా ఎదుర్కొంటూ తన యొక్క వీర్యాన్ని, తన యొక్క శక్తిని రక్షించుకోవాలే.
ఉమ్. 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 శ- ఉమ్.
అట్టా రక్షించుకున్నవాడు రాజట.
ఉమ్.
అదేవిధంగా ఆచార్యుడు కూడా, పిల్లలకు చదువు చెప్పే పంతులు కూడా అట్లాగే ఉండాలి నిగ్రహ శక్తితో.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏమి కానీ ఎన్ని జరుగుతున్నాయి ఇప్పుడు మనకు?
ఉమ్.
సనాతన ధర్మము యొక్క వాల్యూస్, విలువలు తెలియనటువంటి మూర్ఖులు చాలామంది ఏం చేస్తున్నారు, పదవుల్లో ఉన్నారు.
ఉమ్. ఉమ్.
కాబట్టి పదవికి చేటు తెస్తున్నారు, పదవికి మచ్చ తెస్తున్నారు, తమ జీవితంలో కూడా వాళ్ళు పాపాన్ని మూటగట్టుకుంటూ ఉన్నారు.
ధర్మం. ఉమ్. ఉమ్.
కాబట్టి ఇక్కడ అహింస, సత్యం, అస్తేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం.
పరిగ్రహం.
అపరిగ్రహం అంటే ఎక్కువ దాచుకోకుండా ఉండడం అన్నమాట. అందుకే దోచుకోకుండా ఉండడం, దోచుకోవడం అధర్మం, దాచుకోవడం అధర్మం.
అధర్మం.
దోచుకోకుండా ఉండడం, ఎక్కువగా ఇతరుల నుంచి గ్రహించకుండా ఉండడం, అది వ్యాపారంలో జరుగుతూ ఉంటుంది. ఈ రోజుల్లో రియల్ ఎస్టేట్లో జరుగుతూ ఉంటుంది అది మొత్తం. చాలా రియల్ ఎస్టేట్ అంతా మొత్తం దాని మీదనే ఆధారపడి ఉంది, కమిషన్ మీదనే ఆధారపడుతుంది.
అపరిగ్రహం.
కాబట్టి అపరిగ్రహం పరిగ్రహమే వాళ్ళ పని, కానీ అపరిగ్రహం అనే ధర్మాన్ని వాళ్ళు పాటించడం లేదు.
పాటించట్లేదు.
కాబట్టి సామాజికంగా మనిషి ఒక ధార్మికుడుగా నిలబడాలంటే యమములను తప్పకుండా అనుసరించాలి. అందుకే యోగ దర్శనంలో ఆయన ఏం చేశాడు, వాడు సమాధి స్థితి పొంది వాడు మోక్షానికి అర్హుడు కావాలంటే మొట్టమొదలు యమములు పాటించాలి అన్నాడు. అంటే వాడు సామాజికుడు కావాలి అని. అప్పుడప్పుడు నేను అంటాను, సంసారంలో విజేత అయిన వాడే ఆధ్యాత్మికంగా విజేత అవుతాడు. ఏమి సంసారంలో వాడు భ్రష్టుడైతే ఏమి వాడు సామా సామాజికంగా వాడు ఎదగలేడు అని దాన్నే ఇంట గెలిచి రచ్చన గెలవాలి అని చెప్తుంటారు లోకంలో.
రచ్చ.